అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా శుక్రవారం తాళ్లరేవు మండలంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు మండలంలోని పలు ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించారు ఐసిడీఎస్ తాళ్లరేవు ప్రాజెక్టు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ క్షేత్రస్థాయి కార్యక్రమంలో విద్యార్థులు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలైన సామాజిక ఆస్పత్రి పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఎంపీడీఓ కార్యాలయం విద్యాశాఖ తదితర కార్యాలయాలను సందర్శించి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా చేరుతున్నాయి అధికారులు పారదర్శకంగా ఎలా పనిచేస్తున్నారు అనే అంశాలపై అవగాహన పొందారు కోరంగి పోలీస్ స్టేషన్లో జరిగిన అవగాహన కార్యక్రమంలో ఎస్ఏపి సత్యనారాయణ విద్యార్థులకు పలు బాలల హక్కుల చట్టాలపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిబ్బంది జిల్లా బాలల పరిరక్షణ విభాగం అధికారులు సోషల్ వర్కర్ చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు వేచి పడవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాలగలుతాము బాలికే బాలగులతో పాటు సిడీ ప్లూ వారు గారు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది అదేవిధంగా పోలీస్ స్టేషన్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది ఇక్కడ పోలీస్ స్టేషన్ స్టేషన్ యొక్క వర్కింగ్ కానీ స్టాఫ్ ఎంతమంది ఉంటారు అదేవిధంగా ఇక్కడ నుంచి ఏ సమస్యలు వస్తే ఆ సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కారం చేస్తా అదేవిధంగా తక్షణ సహాయం కోసం వాళ్ళు ఏ నెంబర్ని కాంటాక్ట్ చేయాలి అదేవిధంగా అంటే ఎటువంటి నేరాలు జరగడానికి అవకాశం ఉందో అది జరగినప్పుడు ఎటువంటి మీరు స్పందించాలని నిర్దేశంతో వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అదేవిధంగా సెట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారా కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి వాళ్ళతో ప్రాక్టికల్గా వాళ్ళతో మాట్లాడడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏమేమి సమస్యలు వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా రికార్డ్స్ గట్టా ఏమంటే ఒకసారి వాళ్ళకి వాళ్ళకందరూ కూడా సమగ్రంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది బాల్య వివాహ చట్టాల గురించి అదేవిధంగా లింగ వివక్ష చట్టాల గురించి కూడా బాల బాలికలకు కూడా వివరించడం జరిగింది ఎటువంటి ర్యాగింగ్ గట్టా జరగకుండా కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలి వాటిని కూడా వాళ్ళందరూ కూడా సమగ్రంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అదే విధంగా ఎవరైనా పాలికలు గట్టా ఎవరైనా హెరాస్మెంట్ చేసినా సరే వాళ్ళకు ఇమ్మీట్ అంటే పోక్సో చట్టాలు గట్ట ఉన్నాయన్నమాట వాటి ద్వారా తక్షణ సహాయం అందించడం జరిగింది అదేవిధంగా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగిన అంటే బాల బాలికలు కూడా ఆ నెంబర్ ద్వారా కండక్ట్ చేస్తే మేము ఇమిడియట్ గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది ఈ రోజు నుంచి కూడా పోలీస్ స్టేషన్ తర్వాత మనకి పిహెచ్ ఆల్రెడీ చూపించామండి అలాగే ఎంఆర్ ఆఫీస్ ఎన్టీ ఆఫీస్ విడి వార్ ఇలా అన్ని ఆఫీసులు చూపించి మన పిల్లలకి అంటే ఏ ఆఫీస్ లో ఏం చేస్తారు అవగాహన కల్పించారు పోలీస్ స్టేషన్ విభాగంలో కూడా ఏం చేస్తారని ఎస్ఐ గారు షెడ్యూల్ నంబర్ చెప్తే నోట్ చేసుకున్నారండి అలాగే పిహెచ్సి లో కూడా ఎవరు ఏం చేస్తారని రాసుకున్నారు వాళ్ళకి ఎక్కడ ఎలా ఎక్స్ఆర్ స్కాన్ ఇవన్నీ కూడా చూపించారండి అక్కడ కూడా నోట్ చేసుకున్నారు వీళ్ళు ఈ అవగాహన కార్యక్రమం ఇరవై తారీఖు మరి కర్మ సమక్షంలో వీళ్ళు మళ్ళీ ఎవరైతే బాగా చెప్పగలుగుతారో వాళ్ళకి కూడా చెప్పడండి మనకి ఈ ఈ ఏడో తారీఖున మొత్తం జిల్లా లెవెల్లో ఈ రోజే జరుగుతుందండి అన్ని అన్ని ప్రాజెక్టులో కూడా మన ప్రాజెక్ట్ కాలే లో పెట్టుకున్నాం కాలే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పిల్లల పిల్లలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పంపించండి అలాగే టీచర్స్ ను కూడా మాకునేటర్ చేసుకోవడానికి కూడా పంపించాలండి నా పేరు బాలసూర్యకిరణ్ నేను శ్రీకేరళి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ తాలరేవు నుంచి వచ్చాను నైన్త్ క్లాస్ నేను మార్నింగ్ నుంచి సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లోకి వెళ్ళి అన్ని విభాగాల్లోని అక్కడ ఎవరు ఏం చేస్తారు వాట్ ఈస్ గుడ్ అనేది అన్ని చెప్పడం జరిగింది అండ్ ఆ తర్వాత పోలీస్ స్టేషన్ రావడం జరిగింది ఇక్కడ ఇక్కడ ఏవేవి ఉంటాయో అన్ని మాకు క్లియర్ గా వివరించబడింది నెక్స్ట్ మేము ఎంపీ ఆఫీస్ అగ్రికల్చర్ డోక్రా ఇవన్నీ సందర్శించబోతున్నాము ఈ నెల నవంబర్ ఇరవై తారీఖున కలెక్టర్ గారి ముందు మేము చెప్పదలుచుకున్నాం నా పేరు గౌరీ మహేశ్వరి నేను ఎస్ఎన్ఈ జడ్పీ హై స్కూల్ దగ్గర నుంచి వచ్చాను తాలరేవు మేము స్టార్టింగ్ పిహెచ్సి కమ్యూనికేషన్ హెల్త్ కేర్ దగ్గరికి వెళ్ళాము అక్కడ చాలా చూపించారు ఏదిగు డేట్ బ్యాడ్ అని చాలా చూపించారు మెడికల్ ఫార్మసీ సర్వీసెస్ అవన్నీ చూపించారు తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము అక్కడ ఎస్ఐ గారు ఇవన్నీ రికార్డ్స్ ఇవన్నీ చెప్పారు అక్కడి నుంచి మేము అగ్రికల్చర్ డాక్టర్ ఇక్కడికి వెళ్తాము నెక్స్ట్ ఎంఆర్ఓ ఎక్కడ అన్నట్లకి వెళ్తాము ఎంపీడీఓ ఇలా వెళ్ళి ఇరవై తారీఖున కలెక్టర్ కలెక్టర్ గారి ముందు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను హాస్పిటల్కి వెళ్తే ఎవరికి ఎవరిని సంప్రదించాలో మాకు తెలియదు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది పోలీస్ స్టేషన్ గురించి కూడా మాకు తెలియదు ఇలా తెలుసుకుందాం